Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం Dammaiguda Municipality ECIL బండ్లగూడలో ఉన్నాము. ఇక్కడ మనకి చాలా తక్కువ బడ్జెట్ లో డూప్లెక్స్ హౌసెస్ సేల్కి వచ్చాయి. ఇక్కడ మనకి టోటల్ 9 హౌసెస్ ఉన్నాయండి. అన్ని కూడా మనకి 153 Square yards లో 2600 SFT లో 3 BHK చాలా స్పేసెస్ వచ్చాయి. అన్ని కూడా మనకి వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఇవి చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి కాబట్టి తొందరగా సేల్స్ అవుతున్నాయండి. ఆల్రెడీ 3 సేల్ అయిపోయినాయి. మీకు ఒకవేళ కార్నర్ కావాలంటే కూడా వెస్ట్ సౌత్ కార్నర్ లో ఉన్నాయి. మిగతా అన్ని కూడా వెస్ట్ ఫేసింగ్ లో ఉంటాయి. ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉందండి. కంప్లీట్ గా సీసీ రోడ్ అయితే వీలే వేస్తున్నారు. వర్క్ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. చాలా స్టాండర్డ్ మెటీరియల్ తో హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. దాంతో పాటు అంతే బాగా ప్లాన్ చేశారు. 3 BHK చాలా స్పేసెస్ వచ్చాయి. మీకు వీడియోలో హౌస్ మొత్తం చూపించుకుంటూ కంప్లీట్ Details ఇస్తాను. దానికంటే ముందు ఇక్కడ చుట్టూ సరంగా ఏమేమి డెవలప్మెంట్స్ ఒకసారి చూద్దాం. మనకు ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 8 కీసర్కి అయితే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి పక్కనే హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే రావేస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, అలాగే పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, అలాగే జూబ్లీ పబ్లిక్ స్కూల్ ఉంది. ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కి అయితే 8 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఈసీఎల్ క్రాస్ రోడ్ కి అయితే 10 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇక్కడ చాలా హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. అన్నిటి కూడా చాలా కన్వీనియంట్ ఉంటుంది. ముఖ్యంగా మనకి కీసర టు ఈసీఎల్ వెళ్ళే మెయిన్ రోడ్ కి అయితే వాకబుల్ డిస్టెన్స్ లో ఉందండి. మనకి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంటుంది. మీకు వీడియో చూపించుకుంటూ ప్రైస్ Details ఇస్తాను కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయడం లాస్ట్ లో చూడండి. చూశాక మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇచ్చినా కూడా మీరు ఎవరికి ఒక రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏదైనా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చేద్దాం. చూడండి, ర్యాంప్ కూడా కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. అలాగే గేట్ దిమ్మలు కూడా గ్రానైట్ తో డిజైన్ చేశారు. పార్కింగ్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. పెద్ద కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ వచ్చింది. మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇక్కడ చూడండి, మనకి ముందు కూడా ఎలివేషన్ టైల్స్ ఇచ్చారండి. మనకి లేటెస్ట్ మోడల్ ఎలివేషన్ టైల్స్ ఇచ్చారు. చాలా గ్రాండ్ కనిపిస్తుంది అండి గోల్డెన్ బార్డర్ తోటి. మనకి హౌస్ బ్యాక్ సైడ్ బోరు అలాగే వాష్ ఏరియా ఉంది. లోపలికి ఎలాగా చూపిస్తాను. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ వస్తుంది. చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయండి. చాలా స్టాండర్డ్ గా వస్తుంది. రండి లోపల చూద్దాం. ఇదంతా హాల్. హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ 2.5 టైల్స్ ఇచ్చారండి. చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. మనకి హాల్ లో 2 విండోస్ వచ్చాయి. విండోస్ అయితే చాలా స్పేసెస్ వచ్చాయండి. మనకి విండోస్ చాలా పెద్దగా వచ్చాయి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. ఫ్రేమ్ వచ్చేసి మనకి గ్రానైట్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి చాలా స్టాండర్డ్ గ్రిల్స్ ఇచ్చారు. అలాగే మనకి నెట్ వచ్చిందండి. మనకి హాల్ లో టీవీ పాయింట్స్ అయితే ఇక్కడ ఇచ్చారండి. ఇక్కడ ఒకటి ఇచ్చారు. రెండు దిక్కుల మీరు ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి హాల్ లో ఫాల్ సీలింగ్ చూడండి.
డిజైన్ అయితే చాలా గ్రాండ్ కనిపిస్తుంది. హాల్ చూసారు కదా, చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ మనకి సపరేట్ గా డైనింగ్ ప్లేస్ వచ్చిందండి. మనకి ఇక్కడ పార్టిషన్ లాగా డిజైన్ చేశారు. లైట్స్ పెడితే చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. ఇదంతా డైనింగ్ ప్లేస్. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది. మనకి ఇక్కడ వాల్ నుంచి కిచెన్ మొత్తం కూడా కంప్లీట్ గా టైల్స్ ఇచ్చారండి. క్లీన్ చేసినప్పుడు చాలా బాగుంటుంది. చూడడానికి కూడా చాలా గ్రాండ్ కనిపిస్తుంది. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది. ప్లాట్ఫామ్ అయితే చాలా పెద్దగా ఇచ్చారండి. కిచెన్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో 4-5 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇంకా మనం వుడ్ వర్క్ చేస్తే మాత్రం ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. మనకి కిచెన్ లో అలాగే డైనింగ్ ప్లేస్ అంటే ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ సపరేట్ గా ఫ్రిడ్జ్ కోసం పాయింట్ ఇచ్చారు. మనకి డైనింగ్ లో కూడా చాలా పెద్ద విండో వచ్చిందండి. ఇక్కడ ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు బ్యాక్ సైడ్ వెళ్ళడానికి. మీకు బోర్ చూపిస్తానని చెప్పాను కదా, రండి బయట చూద్దాం. చూడండి, మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి 3.5 feet set back తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి బోర్ వచ్చిందండి. ఇక్కడ సంప్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయండి, వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకి బ్యాక్ సైడ్ వాషర్ ఇచ్చారు. వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. పాయింట్ ఇచ్చారు, ట్యాప్ వస్తుంది. సెట్ బ్యాక్స్ అయితే చాలా బాగా తీసుకున్నారండి. దీనివల్ల వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి బెడ్రూమ్ చూద్దాం రండి. మనకి గ్రౌండ్ లో బెడ్రూమ్ వచ్చింది, చూపిస్తాను రండి. చూడండి, బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ గా వచ్చింది. ఇందులో మనకి కింగ్ సైజ్ కూడా చాలా స్పేస్ ఉంటుందండి. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇందులో మనకి 2 విండోస్ వచ్చాయండి. ఇక్కడ గ్రానైట్ ఇచ్చారు. చూడండి, మనకి ఇందులో ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఇందులో అటాచ్ వాష్రూమ్ చూపిస్తానండి. చూడండి, వాష్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. టైల్స్ చూడండి, మనకి లేటెస్ట్ మోడల్ టైల్స్ ఇచ్చారు. అలాగే ట్యాప్స్ అని కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. ఇప్పుడు సింగిల్ బెడ్రూమ్ చూసాం కదా, పైన 2 BHK వచ్చింది, చూపిస్తాను రండి. పదండి పైకి వెళ్దాం. మనకి స్టెప్స్ అయితే కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి గ్లాస్ తో రైలింగ్ వస్తుందండి. ఇక్కడ మనకి ఫోటో ఫ్రేమ్ కోసం ఇచ్చారండి. ఫోటో ఫ్రేమ్స్ పెట్టుకోవడం మాత్రం ఇంకా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఇదంతా లివింగ్ ఏరియా అండి. మనకి లివింగ్ ఏరియాలో 2 విండోస్ వచ్చాయి. విండోస్ అయితే చాలా పెద్ద విండోస్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ మనకి ఫాల్ సీలింగ్ అయితే చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. మనకి ఇది 153 Square yards కాబట్టి చాలా పెద్దగా వచ్చాయి. ఇక్కడ మనకి పూజ రూమ్ వచ్చింది, చూపిస్తాను రండి. ఇక్కడ పూజ రూమ్ అండి. డోర్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, పూజ రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఒకసారి చూడండి, ఫ్యామిలీ మొత్తం కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. డోర్లు అయితే చాలా స్టాండర్డ్ ఇచ్చారు. అలాగే మనకి చౌకోట్స్ అయితే వుడ్ తోటి వస్తుందండి. సేమ్ మనకి వుడ్ కలర్ లో వస్తాయి. చూడడానికి అయితే చాలా గ్రాండ్ కనిపిస్తుంది. ఇంకా కంప్లీట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది సెకండ్ బెడ్రూమ్. చూడండి, బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. మనకి ఇందులో 2 విండోస్ వచ్చాయండి. ఇక్కడ బాల్కనీ వచ్చింది. ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది. అన్ని రూమ్లలో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇది అటాచ్ వాష్రూమ్. వాష్రూమ్స్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. ఇందులో మనకి లేటెస్ట్ మోడల్ టైల్స్ ఇచ్చారండి. ఇక్కడ బాల్కనీ వచ్చింది, చూద్దాం రండి. ఒకసారి బాల్కనీ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో మనకి వాష్ ఏరియా కూడా ఇచ్చారు. మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు అండి. చూడండి, ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూద్దామండి. అది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మనకి అన్ని డోర్స్ కూడా చాలా గ్రాండ్ గా ఉన్నాయి. అలాగే ఇక్కడ వుడ్ కలర్ చేస్తే మాత్రం ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి.
దాంతో పాటు అంతే స్టాండర్డ్ గా వచ్చాయి. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ లో యూజ్ చేసుకోవచ్చు. చాలా పెద్దగా ఉంది. ఆ రెండు బెడ్రూమ్ల కంటే ఈ బెడ్రూమ్ ఇంకా చాలా పెద్దగా వచ్చిందండి. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి సపరేట్ కబోర్డ్ వర్క్ స్పేస్ ఇచ్చారు. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా వేసారు అండి. ఇందులో అటాచ్ వాష్రూమ్, మనకి 3 బెడ్రూమ్స్ లో కూడా అటాచ్ వాష్రూమ్ వచ్చింది. వాష్రూమ్స్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. మనకి 3 బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. దాంతో పాటు అటాచ్ వాష్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. పక్కన బాల్కనీ వచ్చింది. ఫస్ట్ చూశాక పైకి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ బాల్కనీ, మనకి 2 బాల్కనీస్ వచ్చాయి. చూడండి, ఈ బాల్కనీ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. మనకి కింద ఎలా ఎలివేషన్ టైల్స్ ఇచ్చారో సేమ్ అవే ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఎలివేషన్ కోసం గ్లాస్ ఇచ్చారండి. ఇక్కడ హౌజెస్ కనిపిస్తున్నాయి కదా, ఆ హౌజెస్ ముందే మనకి మెయిన్ రోడ్ ఉంటుందండి. కీసర్ టు ఈసీఎల్ మెయిన్ రోడ్ ఉంటుంది. ఆల్రెడీ మీరు డ్రోన్ వీడియో చూసే ఉంటారు. ఇప్పుడు ఒకసారి మీకు పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. చుట్టూ చాలా హౌజెస్ ఉన్నాయి, చాలా మంది లివింగ్ ఉంటున్నారు. చూపిస్తాను రండి. రండి పైకి వెళ్దాం. ఇక్కడ మనకి స్టెప్స్ పైన కూడా ఫాల్ సీలింగ్ తో డిజైన్ చేశారు. ఇక్కడ చూడండి, మనకి హెడ్ రూమ్ అయితే చాలా ముందుకు ఇచ్చారు. దీని వల్ల ఇక్కడ సిట్అవుట్ లాగా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు చూడండి. ఇక్కడ మనకి సిట్అవుట్ కోసం గ్రానైట్ ఇచ్చారు. నైట్ టైమ్ లో లైట్ కోసం చూడండి మనకి ఇక్కడ పాయింట్ కూడా ఇచ్చారు. అదొక్కటే కాదు, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకి గ్రానైట్ ఇచ్చారండి. సిట్అవుట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైమ్ లో అయితే చాలా బాగుంటుంది. చూడండి, చుట్టూ అన్ని హౌజెస్ ఉన్నాయి. మనకి overall exit number 8 outer ring road అయితే పక్కన ఉంది చూడండి, వెహికల్స్ వెళ్తున్నాయి. చాలా మంది లివింగ్ ఉంటున్నారు. ఇక్కడ మనకి వాటర్ ట్యాంక్ కోసం ఇచ్చారు, చూపిస్తానండి. మనం టెర్రస్ పైన చిన్న చిన్న ఫంక్షన్ చేసుకున్నా కానీ ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. మనకి చాలా హైట్ లో వాటర్ ట్యాంక్ కోసం ఇచ్చారు. దాని వల్ల వాటర్ ఫోర్స్ కూడా చాలా బాగా వస్తుంది. కింద ప్లేస్ వేస్ట్ కాకుండా పెట్స్ కూడా పెంచుకోవచ్చు అండి. ఇక్కడ మనకి ఎలివేషన్ డిజైన్ కోసం ఇచ్చారండి. ఇది వేస్ట్ చేయకుండా మనం స్టోర్ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, చిన్న రూమ్ లాగా అయింది. ఇదంతా మనకి ఎలివేషన్ డిజైన్ అండి. ఇక్కడ గ్లాస్ ఇచ్చారు. మీరు ఆల్రెడీ ముందు చూసారు కదా, ఎలివేషన్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా, చాలా స్పేసెస్ గా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే 1.6 CR అండి, 1,06,00,000. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. ఇప్పటి వరకు నేను చూసిన డూప్లెక్స్ హౌసెస్ లో అయితే ఇది చాలా తక్కువ ప్రైస్ అండి. అంతేకాకుండా చాలా స్పేసెస్ తో ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ తో ఉంది. ఇది వచ్చేసి మనకి 153 Square yards లో 2600 SFT లో వచ్చింది. మీరు ఇప్పుడు ఆల్రెడీ చూసారు కదా, 3 BHK చాలా స్పేసెస్ వచ్చింది. దాంతో పాటు కన్స్ట్రక్షన్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాలేదండి. చాలా స్టాండర్డ్ మెటీరియల్ తో కన్స్ట్రక్షన్ చేశారు. దాంతో పాటు అంతే బాగా ప్లాన్ చేశారు. మీరు ఇక్కడ ఏరియాలో చూసేవారైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను, తనకు కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. మీరు కాల్ చేసి వాళ్ళ దగ్గర నుండి సైట్ చూపిస్తారు, కంప్లీట్ Details ఇస్తారు. మీరు ఎవరికి ఒక రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు. అలాగే మన ఛానల్ని ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.